Hi friends, welcome to our channel Kammanainaruchulu. Morning బ్రేక్ఫాస్ట్కైనా evening స్నాక్స్కి అయినా ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా టేస్టీగా మంచి హెల్తీగా ఉండే రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. అవే జొన్నపిండి పప్పు రొట్టెలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చాలా సాఫ్ట్గా స్పైసీగా మంచి హెల్తీగా కూడా ఉండే ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి కోసం సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెగ్యులర్గా మనకి ఇంట్లో అందుబాటులో ఉండేయే కాబట్టి చాలా సింపుల్గా క్విక్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మంచి మంచి టిప్స్తో పక్కా కొలతలతో చూపించే ఈ రెసిపీని స్కిప్ చేయకుండా చూడండి. ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనకి ఒక బౌల్లో 2 కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. ఈ జొన్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారంతో పాటు పావు టేబుల్ స్పూన్ మాత్రమే పసుపు, అలాగే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే జీలకర్ర కానీ లేదా నువ్వుల్ని కానీ 1 టేబుల్ స్పూన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లి తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చిల్ని, కట్ చేసి పెట్టుకున్న 2 రెమ్మల కరివేపాకు తరుగును కూడా వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు కనీసం ఒక అరకప్పు అయినా వేసుకోవాలి. అప్పుడే ఈ జొన్న రొట్టెలు మధ్య మధ్యలో ఈ పప్పులు తగులుతూ నోటికి మంచి రుచిగా ఉంటాయి. వీటన్నిటిని ముందుగా గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ అయిపోయినాక వేడి వేడిగా మరుగుతున్న నీళ్ళని ఒక కప్పు వరకు పోసుకోవాలి. అంతకు మించి వేడి నీళ్ళు అస్సలు పోయకూడదు కాబట్టి జాగ్రత్తగా ఒక్క కప్పు మాత్రమే వేడి నీళ్ళు పోసుకొని గెరిటతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది చక్కగా మిక్స్ అయిపోయినాక అప్పుడు మీరు గెరిటని పక్కన పెట్టేసి చేత్తో మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం కేవలం కప్పు వాటర్ మాత్రమే పోసుకున్నాము. ఆ వాటర్తో రొట్టెలు చేయడానికి సరిపడా కన్సిస్టెన్సీ అయితే పిండికి రాదు కాబట్టి ఇంకాస్త వాటర్ కలుపుకోవాల్సి వస్తుంది. కానీ ఆ వాటర్ని వెంటనే కాకుండా ముందు ఈ వేడి నీళ్ళతో పిండంతా బాగా తడిచేలాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ చక్కని పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అప్పుడే మనం రొట్టెలు చేసుకోవడానికి పిండి అనువుగా తయారవుతుంది. ఒకసారి వేడి నీళ్ళు ఒకసారి చన్నీళ్ళు ఎందుకు, అన్నీ వేడి నీళ్ళు పోసుకుని కలుపుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారేమో. పిండి కొలుచుకునేటప్పుడు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో కొలుస్తారు. కొంతమంది కరెక్ట్గా కప్పు కొలతే తీసుకుంటే, కొంతమంది కప్పుకి కాస్త గోపురంలాగా ఉండేటట్టుగా పిండిని తీసుకుంటారు. నేనైతే కప్పుకి కాస్త గోపురంలాగా ఉండేటట్టే పిండిని తీసుకున్నాను. ఇలా కొలుచుకునే వాళ్ళకి కప్పు వేడి నీళ్ళు అస్సలు సరిపోవు, ఖచ్చితంగా నార్మల్ వాటర్ అయితే కలపాల్సి వస్తుంది. దీనివల్ల రొట్టెలకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, రొట్టెలు చక్కగా సాఫ్ట్గానే తయారవుతాయి. కాబట్టి ఎటువంటి డౌటు పెట్టుకోకుండా కప్పు మాత్రమే వేడి నీళ్ళు పోసుకొని తర్వాత సరిపడా నార్మల్ వాటర్ని కూడా మిక్స్ చేసేసుకొని పిండిని ఈ విధంగా తయారు చేసి చక్కగా ప్రెస్ చేసి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టండి, సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మీరు ఈ రొట్టెల్ని తడి చేసిన క్లాత్ మీద అయినా లేదా బటర్ పేపర్ మీద అయినా తట్టుకోవచ్చు. బటర్ పేపర్ మీద రొట్టెలు తట్టుకునే వాళ్ళైతే బటర్ పేపర్కి కాస్త ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాన్ని పేపర్ అంతా ఇలా చేత్తోనే స్ప్రెడ్ చేసేసి చక్కగా పిండి ముద్దను తీసుకొని రొట్టెలు తట్టుకోవాలి. అదే తడి క్లాత్ అనుకోండి, కాస్త గట్టిగా పిండేసుకొని రొట్టెలు తట్టుకోవచ్చు. ఈ రొట్టెలు తట్టుకునేటప్పుడు కూడా బలాన్నంతా ఒకే చోట పెట్టకుండా పిండంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా కాస్త స్మూత్గా అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా రౌండ్ షేప్లో చక్కగా రొట్టెల్ని తట్టుకున్నాక దీన్ని బాగా కాలిన పెనం మీద వేసేసి పేపర్ని నెమ్మదిగా తొలగించేసేసి ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకునే వరకు పెనం అయితే హై ఫ్లేమ్లోనే ఉండాలి. తరువాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఈ రొట్టెల్ని రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటేనే గంటలు గడిచిన సాఫ్ట్గా ఉంటాయి. మీరు డైట్ ఫాలో అవ్వడానికి ఆయిల్ లేకుండా చేసుకోవాలనుకుంటే మాత్రం వేడిగా తింటేనే బాగుంటాయి. ఈ రొట్టెలు కాల్చుకునేటప్పుడు కూడా నార్మల్ చపాతీలు కాల్చుకున్నట్లు అటొకసారి ఇటొకసారి కాల్చుకోకుండా రెండు వైపులా రెండు రెండు సార్లైనా తిప్పి కాల్చుకుంటేనే లోపల వరకు చక్కగా కాలి పచ్చి వాసన అనేది లేకుండా గంటలు గడిచినా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే జొన్న రొట్టెలు తయారైపోయినాయి. ఇదే విధంగా రొట్టెలన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని మీకు నచ్చిన మంచింగ్తో కానీ లేదా డైరెక్ట్గా కానీ తినేయచ్చు. ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.